కొన్ని దశాబ్దాల క్రితం స్నేహితుల్లా కలిసిమెలిసి ఉన్న ఇజ్రాయెల్, ఇరాన్ ఇప్పుడు బద్ధ శత్రువులుగా మారాయి. ఒకానొక టైంలో అమెరికాను కాదని మరి ఇజ్రాయెల్ ఇరాన్ కు సహకారం అందించి అగ్రరాజ్యం ఆగ్రహానికి గురైంది. కానీ రోజులు మారే కొద్దీ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దూరం పెరిగి ఇప్పుడు ప్రత్యక్ష యుద్ధం దాకా వచ్చింది. ఇరాక్ తో జరిగిన యుద్ధంలో తమకు అండగా నిలిచిన ఇజ్రాయెల్ పైన ఇప్పుడు ఇరాన్ వందల సంఖ్యలో రాకెట్లు జారవిడిచి దాడి చేసింది. పాలస్తీనా, లెబనాన్ లోని మిలిటెంట్ గ్రూపులపై ఇజ్రాయెల్ చేస్తున్న దాళ్లకు ప్రతీకారంగానే తాము ఈ దాళ్లు చేశామని ఇరాన్ చెప్పడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఏడాది కాలంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకరంగా యుద్ధం జరుగుతోంది. మరోవైపు హిజ్బొల్లా, ఇరాన్ సైతం ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నాయి. దీంతో ఇజ్రాయెల్కు రక్షణగా అమెరికా రంగంలోకి దిగింది. ఇజ్రాయెల్పై చేస్తున్న దాడులను అడ్డుకునేందుకు తమ బలగాలను ఇజ్రాయెల్ సరిహద్దులకు పంపింది. ఇప్పుడు ఇరు దేశాలు పరస్పరం సహకరించుకుంటున్నా ఒకప్పుడు మాత్రం ఇజ్రాయెల్ ఇరాన్ కోసం అమెరికాను కూడా లెక్క చేయలేదు. పంతొమ్మిది వందల అరవైలో ఇజ్రాయెల్ ఇరాన్కు ఉమ్మడి శత్రువుగా ఉన్న ఇరాక్పై ఈ రెండు దేశాలు కలిసి పోరాడాయి. కొన్నాళ్ల పాటు ఇజ్రాయెల్, ఇరాన్ కలిసి యుద్ధం చేశాయి. కొన్ని దశాబ్దాల క్రితం ఇజ్రాయెల్ అరబ్ దేశాల నుంచి ముప్పు కారణంగా ఇబ్బంది పడేది. షియాల పాలనలోని ఇరాన్ ఇరాక్లోని సున్నీ నాయకత్వాన్ని తమ ప్రాంతీయ విస్తరణ లక్ష్యాలకు ముప్పుగా పరిగణించేది. దీంతో ఇరాన్కు చెందిన secret police unit SAVAK, Israel intelligence సంస్థ మొసాద్ కలిసి కర్దు వేర్పాటువాదులను బలోపేతం చేసేవి. ఇరాక్లో అరబ్ నాయకత్వానికి ఇవి మానని గాయంలా తయారయ్యాయి. ఈ క్రమంలో ఇరాన్ ఇజ్రాయెల్తో తుర్కియే కూడా కలిసింది. మూడు దేశాలు కలిసి ట్రైడెంట్ అనే కోడ్ నేమ్తో గ్రూపును ఏర్పాటు చేశాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మొదట్లో ఇవి ఇంటెలిజెన్స్ను ఇచ్చిపుచ్చుకోవడం, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్లు చేపట్టడం వంటివి చేసేవి. అయితే అదే సమయంలో ఇజ్రాయెల్కు అమెరికాతో ఉన్న రిలేషన్ బలపడేందుకు ఇరాన్ నేత మహమ్మద్ రెజా పలావి ఈ బంధాన్ని మరింత బలోపేతం చేశారు. అయితే అప్పటి అమెరికాలోని కెన్నెడీ ప్రభుత్వం ఇరాన్లోని పలానీ పాలనపై అసంతృప్తితో ఉన్నా ఇది కొనసాగింది. దీంతో పంతొమ్మిది వందల అరవైలో ఇరాన్లో ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయం కూడా ఏర్పాటైంది. అయితే అరబ్ దేశాల్లో ఇజ్రాయెల్పై ఉన్న వ్యతిరేకతను గుర్తించి తమపై ఎలాంటి విమర్శలు రాకుండా ఇరాన్ జాగ్రత్త పడింది. ఇక ఇరాన్ ఇజ్రాయెల్ బంధం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వివాదాస్పదమైంది. ఆయుధ విక్రయ డీల్స్ తర్వాత మరింత బలపడింది. ఇరాన్ కోసం ఇజ్రాయెల్ ఉపరితలంపై నుంచి ఉపరితలం పైకి ప్రయోగించే అణు క్షిపణులు సిద్ధం చేసే ప్రాజెక్టు చేపట్టింది. దీనికి ఆపరేషన్ ఫ్లవర్ అని పేరు పెట్టారు. ఇందుకోసం అడ్వాన్స్గా నాటి షా ప్రభుత్వం రెండు వందల అరవై మిలియన్ డాలర్ల చమురును ఇజ్రాయెల్కు సరఫరా చేసింది. ఈ విషయాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో న్యూయార్క్ టైమ్స్ బయటపెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిది మధ్య జరిగిన ఇరాన్ ఇరాక్ యుద్ధంలో కూడా టెహ్రాన్తో ఇజ్రాయెల్ సహకారం కొనసాగింది. బాగ్దాద్కు అమెరికా, సోవియట్ నుంచి ఆయుధాలు వచ్చేవి. ఇరాన్లో అమెరికన్లు కొందరిని బందీలను చేశారు. కానీ ఇరాక్ నేత సద్దాం హుస్సేన్ అణుబాంబు తయారీ ఆశలు ఇజ్రాయెల్ను భయపెట్టాయి. నాటి ప్రధాని మెనాషేమ్ బెగిన్ సైలెంట్గా అమెరికా ఆకాంక్షలకు భిన్నంగా ఇరాన్కు టెలావీవ్ నుంచి ఆయుధాలు పంపేందుకు అంగీకరించారు. దీనికి ప్రతిగా నాటి ఖొమైనీ సర్కార్ ఇరాన్లోని యూదులు అమెరికా లేదా ఇజ్రాయెల్కు వలస వెళ్లేందుకు అంగీకరించింది. ఇక పంతొమ్మిది వందల ఎనభైల మధ్యలో ఇరాన్ ఇరాక్ యుద్ధం తారాస్థాయికి చేరిన వేళ టెహ్రాన్కు వనరులు, ఆయుధ, ఆర్థిక శక్తి హరించుకుపోయాయి. దీనిని ఆసరా చేసుకుని అమెరికాలోని రీగన్ సర్కార్ కార్యవర్గంలోని అధికారులు ఇజ్రాయెల్ సాయం తీసుకున్నారు. టెలవీవ్ నుంచి ఇరాన్కు ఆయుధాలు సరఫరా చేసేందుకు అంగీకరించారు. దీనికి ప్రతిగా లెబనాన్లో హిజ్బొల్లా చేతిలో బందీలుగా ఉన్న అమెరికన్ల విడుదలను సులభతరం చేసుకుంది. ఇరాన్ పంతొమ్మిది వందల ఎనభైలో అమెరికా తయారీ ఎఫ్ ఫోర్ ఫాంటమ్ ఫైటర్ జెట్లు వాడేది. ఇస్లామిక్ విప్లవం తర్వాత టెహ్రాన్ను స్పేర్ పార్ట్లు ఇవ్వడం నిలిపివేసింది. ఇరాక్తో యుద్ధం మొదలైన తొలినాళ్లలో ఇరాన్కు ఎఫ్ ఫోర్ విమానం టైర్లు అవసరమయ్యాయి. దీంతో ఇజ్రాయెల్ వీటిని రహస్యంగా ఫ్రాన్స్కు తరలించి అక్కడి నుంచి చార్టర్డ్ విమానాల్లో ఇరాన్కు పంపింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అప్పటికే ఓవైపు అమెరికాకు చెందిన యాభై ఒక్క మంది దౌత్యవేత్తలు ఇరాన్లో బందీలుగా ఉన్నా ఇజ్రాయెల్ వీటిని పంపింది. ఇరాక్ విజయాన్ని అడ్డుకోవడమే ఇజ్రాయెల్ లక్ష్యం కావడంతో అమెరికాని కాదని మరీ ఇరాన్కు ఇజ్రాయెల్ సాయం చేసింది. అయితే పంతొమ్మిది వందల తొంభైల నాటికి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సహకారం తగ్గిపోయింది. ఇరాక్ ముప్పు తొలగిపోవడం, అరబ్ సోషలిజం, సోవియట్ ప్రభావం ఇరు దేశాల మధ్య సహకారం తగ్గింది. మరోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ వ్యతిరేక హిజ్బొల్లా, హమాస్లకు మద్దతు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇక అధ్యక్షుడిగా మహమూద్ అహ్మదీ నెజాద్ అధికారంలోకి రావడంతో ఈ దూరం మరింత పెరిగింది. రెండు వేల ఆరులో హిజ్బొల్లాతో, రెండు వేల ఎనిమిదిలో హమాస్తో ఇజ్రాయెల్ పోరాడాల్సి వచ్చింది. ఈ గ్రూపులకు ఇరాన్ మద్దతు ఇవ్వడంతో ఇజ్రాయెల్ ఇరాన్ బద్ధశత్రువులుగా మారాయి.